ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఆ, ఇంగ్లీష్ ఇంగ్లీష్ టీచర్ మాట్లాడండి, ఒకసారి మాట్లాడండి. దాంట్లో ఒక్క ఒక మార్క్ కూడా రాలేదు మీ వాడికి, మీలాగే మీలాగే.
నాకు ఇంగ్లీష్ రాదులేండి, కానీ నాకు కొడుకు లేడండి.
హలో అండి.
ఎవరండి?
ఇంగ్లీష్ టీచర్ మాట్లాడుతున్నారు.
చెప్పండి.
అండి, your son outstanding student, always standing outside class. Outstanding student, always standing outside class.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అయ్యి బాబు, నాకు అంత ఇంగ్లీష్ రాదండి, మీరు తెలుగులో చెప్పండి ఏదైనా ఉంటే.
యువర్ కొడుకు వెరీ ప్రాబ్లమ్ స్టూడెంట్.
మీ కొడుకు వల్ల చాలా ప్రాబ్లంలు వస్తున్నాయని చెప్తున్నారండి.
అయ్యి బాబు, నాకు కొడుకు లేడంటే అండి, నాకు నా వయసు ఇరవై ఇరవై నాలుగు అండి నా వయసు అండి.
మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
కొడుకు ఉండడానికి ఏమైనా ముప్పై ఉండాలంటే ఇరవై నాలుగు కూడా పడతారు కదా.
పుడతారు కానీ నాకు పెళ్ళి అవ్వలేదండి ఇంకానండి. నా నెంబర్ ఎవరు ఇచ్చాడండి అసలు మీకు?
ఏ, ఇక్కడ రిజిస్టర్ లో రాశారండి.
బాబు, పొద్దున్న పొద్దున్న నాతో ఏంటి నాకు ఇది అసలు?
కాదు ప్రిన్సిపల్ గారు, ఆ మాట చూసారా? ఈయన పెద్ద ఆటగాడు ఊర్లోని.
ఆ.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో.